నమో వెంకటేశాయ. Tirumala సేవకు వెళ్ళాలనుకున్న భక్తులకు అందరికీ నేను ఈరోజు వీడియోలో డీటెయిల్స్ అన్ని చెప్తున్నానండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీలాగా సేవకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఇంతకుముందు సేవకు వెళ్ళొచ్చినప్పుడు నేను వీడియోస్ తీసి అవన్నీ కూడా ఎలా వెళ్ళాలి ఏంటి డీటెయిల్స్ కొన్ని వీడియోస్ పెట్టానండి. ఆ వీడియోస్ చూసిన కొంతమంది నాకు కామెంట్స్ పెట్టారండి, ఎలా వెళ్ళాలి ఏంటి అని కొన్ని డౌట్స్ అన్నీ అడిగారనమాట. నేను చాలా రోజుల నుంచి ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి మామూలుగా కామెంట్స్కు రిప్లై ఇస్తూ ఉన్నాను. సరే, ఇంకా చాలామంది రకరకాలుగా అడుగుతున్నారు, రిప్లైలు అంతగానం అన్నీ చెప్పలేకపోతున్నాను కదా, అందరికీ కలిపి ఒక వీడియో చేద్దామనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నానండి. ఇందులో నన్ను అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను రాసుకొని, ప్రశ్నలన్నీ రాసుకొని ఒక్కొక్కటి నాకు వీలైనంత మటుకు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఈ వీడియో ఉపయోగపడుతుందండి. శ్రీవారి సేవకు వెళ్ళాలని, Tirumala వెళ్ళి సేవ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఒకసారి వెళ్ళొచ్చాక ఒక్కసారి వెళ్దాం అనిపిస్తుంది ఫస్ట్, తర్వాత వెళ్ళొచ్చాక ఇంకొకసారి వెళ్దామని అనిపిస్తుంది అనమాట. మనకు అక్కడ 7 రోజులు ఉండడము, అక్కడ స్వామికి సేవ చేయడము, ఇదంతా కూడా మనం అక్కడికి వెళ్ళాక మనకి ఇంకా వేరే విషయాలు ఏవి గుర్తురావు అనమాట. మనం ఇంటికి ఒక్కొక్కసారి ఫోన్ చేసుకున్నా కానీ డైలీ ఇంకా వేరే వాటి మీద ధ్యాస పోదు మనకు. అక్కడే ఉండి అక్కడ స్వామికి సేవ చేయడము, ఆ వాతావరణము అదే మనకి ఇంటికి వచ్చాక కూడా ఇంకెక్కడ 2-3 రోజులు అదే మైండ్లో తిరుగుతూ ఉంటుంది అనమాట మనకి. అయితే ఇప్పుడు నన్ను అడిగిన ప్రశ్నలకు అన్నిటికీ ఒక్కొక్క దానికి సమాధానం చెప్తానండి. నేను అక్కడ తీసిన వీడియోలు కూడా అన్నీ మీకు పెడుతూ చూపిస్తూ చేస్తున్నామన్నమాట. అకామిడేషన్ ఎలా ఉంటుంది మనకు అక్కడ సేవా సదన్లో ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. సేవలు కూడా ఎలా చేసాం మేము ఏంటని కూడా ఈ వీడియోలో పెట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నాకు చాలా క్వశ్చన్సే వచ్చాయండి, అందులో వీలైనంత మటుకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మొదటిది ఏంటంటే సేవకు డ్రెస్ కలర్ ఏంటి, ఇంకా చూడీస్ వేసుకోవచ్చా, పంజాబీ డ్రెస్సులు వేసుకోవచ్చా అని అడుగుతున్నారండి చాలామంది. అయితే డ్రెస్ అయితే ఆరెంజ్ కలర్ అండి, లేడీస్కి అయితే ఆరెంజ్ కలర్కు మెరూన్ అంచు ఉండాలి, బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ వేసుకోవాలి. ఒకవేళ చుడీస్ కూడా యాక్సెప్టెడ్ అండి, యాక్సెప్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు ముంబై నుంచి మహారాష్ట్ర నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉంటున్నారండి. వాళ్ళు ఎక్కువ పంజాబీ డ్రెస్సులు అలాంటివి వేసుకుంటారు కదా, మన వాళ్ళు కూడా చాలామంది వేసుకుంటారు. ఆరెంజ్ టాప్ వేసుకొని మెరూన్ కలర్ బాటమ్ వేసుకొని మెరూన్ చున్నీ వేసుకుంటారు, అలా వేసుకోవచ్చు. మగవాళ్ళు అయితే కంప్లీట్ వైట్ డ్రెస్ వేసుకుంటారు.
ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు మగవాళ్ళు, కంప్లీట్ వైట్ డ్రెస్. ఆడవాళ్ళకైతే ఆరెంజ్ కలర్కు మెరూన్ అంచు అనమాట. అంచు ఉండాలండి అక్కడ. యాక్చువల్గా అయితే అంచు కూడా మనకు రిజిస్ట్రేషన్ అయిన రోజు మనకు అన్ని రూల్స్ కూడా చెప్తారు. అప్పుడు చెప్పినప్పుడు డ్రెస్ కోడ్ కూడా మళ్ళీ ప్రతి వారము రిజిస్ట్రేషన్స్ అవుతాయి కదా, ప్రతి వారము ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొత్త వాళ్ళు వస్తారు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు వస్తారు కదా, అయినా కానీ ప్రతి వారం చేస్తామట, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మెరూన్ కలర్ అంచు ఉండాలండి. చాలామంది ప్లెయిన్ కట్టుకొస్తారు కానీ యాక్చువల్గా అయితే వాళ్ళు చెప్పడం అయితే అంచే, మేమైతే అలాగే కట్టుకొని వెళ్ళాము. ఇది ఒక మొదటి క్వశ్చన్ అండి. దీనికి ఆన్సర్ అందరికీ తెలిసి ఉంటుంది, ఇప్పుడు విన్నారు కదా. అయితే సేవ అయిన తర్వాత ఎవరో పెట్టారండి, నైట్ షార్ట్స్ వేసుకోవచ్చా, నైటీలు వేసుకోవచ్చా అని అడిగారు. అయితే యాక్చువల్గా అయితే నైటీస్ వేసుకోవద్దని చెప్తారండి అక్కడ. ఇంకా మనకు కంఫర్ట్ ఉంటుందని అనుకుంటే వేసుకున్నా కానీ సేవా సదనంలోంచి బయటికి రాకూడదండి. లోపల మనం ఇంకా పడుకోబోయే ముందు వేసుకొని మళ్ళీ మార్నింగ్ స్నానం చేసుకొని వచ్చేటప్పుడు బయటికి చీరలు కట్టుకొని వస్తేనే బాగుంటుందండి. డ్రెస్సెస్ అలౌడ్, డ్రెస్సెస్ వేసుకోవచ్చు. అయితే మగవాళ్ళు అడిగారు ఎవరో షార్ట్స్ వేసుకోవచ్చు అంటే వేసుకుంటున్నారండి మగవాళ్ళు. అయితే మగవాళ్ళకి సేవా సదన్ వేరు, లేడీస్కి వేరే కదా. ఇంకా మిగతా టైంలో వేసుకుంటున్నారు బయట తిరిగేటప్పుడు. వీలైనంత మటుకు నైట్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, ప్యాంట్ వేసుకుంటే బెటర్ ఏమో షార్ట్స్ కంటే అనిపిస్తుంది నాకు. ఇంకా రిజిస్ట్రేషన్ అయిన రోజే మనకు సేవా సదన్లో సత్సంగ్ హాల్ ఉంటుందండి. ఆ హాల్లో మనకు అన్ని రూల్స్ చెప్తారు. ఆ రోజు సేవా సదన్లో మనకు అన్ని రూల్స్ చెప్తారండి. మనము సేవ చేసేటప్పుడు మనకు స్కార్ఫ్ కూడా ఇస్తారు. ఆ స్కార్ఫ్ కూడా మనము సేవ చేసే టైంలోనే వేసుకోవాలండి, మిగతా టైంలో వేసుకోకూడదు అది. భోజనం చేసే టైం కూడా స్కార్ఫ్ వేసుకోకూడదండి. మిగతా టైంలో మనం బయటికి వెళ్ళేటప్పుడు సేవా సదన్లోంచి తీసుకెళ్ళాలి, బయటికి తీసుకెళ్ళొచ్చు, బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళాలి. మనం చిన్న పార్సల్తో తీసుకెళ్తాం కదా, హ్యాండ్ బ్యాగ్స్ అందులో పెట్టుకోవాలి, పెట్టుకొని తీసుకెళ్ళాలి. వచ్చేటప్పుడు మనము సేవా సదన్లో అందరినీ రానియరండి, మళ్ళీ స్కార్ఫ్ అది చూపిస్తేనే రానిస్తారు. ఒక్కొక్కసారి స్ట్రిక్ట్గా ఉంటుంది. మనకు ఒక ఐడి కార్డులు కూడా ఇస్తారు. కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు ఐడి కార్డులు ఇవ్వలేదండి. temple డ్యూటీ పడ్డ రోజే ఐడి కార్డులు ఇచ్చారు. ఇంతకుముందు అయితే వెళ్ళగానే ఐడి కార్డులు ఇస్తే daily ID card and scarf వేసుకునే వాళ్ళము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం మాకు స్కార్ఫ్ temple డ్యూటీ పడ్డ రోజు ఇచ్చారు. అది స్కార్ఫ్ ముందు ఇచ్చారు, ఐడి కార్డు మాత్రం temple డ్యూటీ పడ్డ రోజే ఇచ్చారనమాట. అందుకని ఆ రోజు మనము రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కంపల్సరీగా సత్సంగ్లు వింటే కనుక అన్ని రూల్స్ చెప్తారండి. మనం ఎలా ఉండాలి ఏంటి అక్కడ ఇవన్నీ వివరంగా చెప్తారు.
ఇంకా మూడో క్వశ్చన్ ఏంటంటే, సేవ ఎక్కడెక్కడ వేస్తారు, మనకు ముందే తెలుస్తుందా లేకపోతే మన లీడరే మనకు వేస్తారా సేవలని అడిగారండి. లీడర్స్కి ఏం సంబంధం లేదండి అక్కడ. సేవల గురించి మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే మనకు లిస్ట్ ఇచ్చేస్తారు. సేవ అంటే 7 డేస్ కదా, 7 డేస్ అంటే రిజిస్ట్రేషన్ అయిన రోజు ఒకవేళ లేట్ అయినా 6 డేస్ చేయాల్సి వస్తుందండి. రిజిస్ట్రేషన్ పొద్దునైతే కనుక మధ్యాహ్నం ఇచ్చేస్తారనమాట. లేట్ అయిందనుకోండి 6 రోజులే వస్తుంది మనకు సేవ. అప్పుడు ఆల్రెడీ మనకు రిజిస్ట్రేషన్ అయిపోగానే మనకు రూము బెడ్స్ అలాట్ చేస్తారు కదా, అలాట్ చేసి లాకర్స్ అలాట్ చేసినప్పుడు అప్పుడే మనకు ఇచ్చేస్తారండి మన డ్యూటీస్ ఎక్కడెక్కడ అని. 3 రోజులు ఒక చోట, 3 రోజులు ఒక చోట, లేకపోతే 3 రోజులు ఒక చోట, 4 రోజులు ఒక చోట ఇస్తారండి. ఇంతకుముందు అయితే డైలీ ఒక చోట ఇచ్చేవాళ్ళంటే ఇప్పుడు అలా లేదు. అది టీమ్ లీడర్ అయితే సంబంధం ఏం లేదండి. కాకపోతే కొంతమంది టీమ్ లీడర్స్ ముందు చెప్పకుండా ఏ రోజు ఆ రోజే చెప్తారు, కానీ యాక్చువల్గా ఫస్ట్ డేనే ఇచ్చేస్తారనమాట. మనకు temple డ్యూటీ ఒక్కటి మాత్రం చెప్పరు, అది లాస్ట్లో చెప్తాను మీకు దాని గురించి. చాలామంది ఆ temple డ్యూటీ గురించే ఎదురు చూస్తూ ఉంటారు, మాకు డ్యూటీ పడలేదండి అని కూడా అడుగుతూ ఉన్నారు నన్ను. ఇంకొకటి ఏంటంటే, ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఒకరి పేరు మీద చేసుకోవచ్చా లేకపోతే ఇద్దరి పేర్ల మీద చేసుకోవచ్చా అని కూడా అడుగుతున్నారండి. అయితే సింగిల్గా చేసుకోవచ్చండి, సింగిల్గా చేసుకోవచ్చు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్, లేదా గ్రూప్ 10 మంది కానీ 15 మంది కానీ చేసుకోవచ్చు అనమాట. ఇద్దరు ముగ్గురు నలుగురికి అలా లేదండి అవకాశం. మనం ఆన్ చేస్తే కూడా మనకు ఒకరైనా చూపిస్తుంది, లేదంటే గ్రూప్ అన్న చూపిస్తుంది. అయితే సేమ్ డేట్కు కనుక మనము చేసుకోవాలంటే కనుక రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో కొంచెం కష్టం అవుతుంది అనిపిస్తుందండి. ఎందుకంటే లేడీస్ ఒక్కరం వెళ్ళలేం కదా, కనీసం ఒక ఇద్దరు ముగ్గురన్నా తోడుంటే బెటర్. అలాంటప్పుడు ముగ్గురు కూర్చొని సేమ్ డేట్కు ఒకేసారి ట్రై చేస్తే మనకు ముగ్గురు కనుక సేమ్ డేట్ వచ్చిందనుకోండి, అప్పుడు వెళ్ళొచ్చు. వెళ్ళి అక్కడ మనము ఆన్లైన్లో చిన్న రిజిస్ట్రేషన్ ఫామ్, రిజిస్ట్రేషన్ చేసుకున్న ఫామ్ ఉంటుంది కదా మన దగ్గర, అది తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి కాస్త ముందు ముందునే పొద్దున్నే ఇచ్చారనుకోండి, హడావుడి ఉంటుంది అక్కడ, చాలా కష్టం అవుతుంది, జనాలు ఎక్కువ ఉంటారు. కొంచెం జనం తగ్గినాక కనుక మీరు వెళ్ళి రిక్వెస్ట్ చేసి, మేము ఇలా సింగిల్గా వచ్చామండి, విడివిడిగా బుక్ చేసుకొని మా ముగ్గురికి ఒకే డ్యూటీ పడేటట్టు ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే ఇస్తారంటండి. నాకు వేరే వాళ్ళు చెప్పారు అట్లా వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవచ్చు మీరు అని. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట పడింది అనుకోండి, కలిసి వెళ్ళడం అట్లా కుదరదు కదా, అందుకని విడిగా మీరు కొంచెం ఫ్రీ అయినప్పుడు వెళ్ళి వాళ్ళకు ఇచ్చి ఆన్లైన్ స్లిప్ ఉంటుంది కదా, స్లిప్ ఇచ్చేస్తే వాళ్ళే పిలుస్తారు పేర్లు. అలాంటప్పుడు మీరు కాస్త ముగ్గురుది కలిపి ఒకేసారి ఇచ్చి రిక్వెస్ట్ చేసి మా ముగ్గురికి ఒకే చోట పడేటట్టు చూడండి అని రిక్వెస్ట్ చేస్తే కనుక వేస్తారంటండి. నాకు వేరే వాళ్ళు చెప్పారు అలా రిక్వెస్ట్ చేయొచ్చని.
అయితే ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కదండి, చేసుకున్నప్పుడు ఒకరు వెళ్ళకపోతే వాళ్ళకు బదులుగా మనం వెళ్ళొచ్చా అని అడిగారు. అయితే అట్లా వెళ్ళడానికి యాక్చువల్గా అయితే మనం ఆధార్ నంబర్లు అన్నీ ఇచ్చేస్తామండి, మన ఫోన్ నంబర్ ఆధార్ నంబర్లు అన్నీ ఇచ్చేస్తాము. అయితే అందరికీ కుదరకపోవచ్చు, కుదరకపోయినా మనం 10 మంది బుక్ చేసుకున్నాం అనుకోండి, అందులో 8 మంది వెళ్ళినా 9 మంది వెళ్ళినా గ్రూప్కి ఏం నష్టం లేదు, యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళకు కుదరలేదు రాలేదని చెప్తే. కాకపోతే మీరు వాళ్ళకు బదులుగా ఇంకెవరినైనా తీసుకెళ్తే మాత్రం రిక్వెస్ట్ చేయాలండి అక్కడ వాళ్ళకి. ఎందుకంటే మన నంబర్ కొట్టగానే మనకు ఆల్రెడీ ఫోటో తీస్తారు అక్కడ, మనం వెళ్ళగానే ఒక్కొక్కరి పేర్లు పిలిచి ఫోటో తీస్తారు. అప్పుడు మన ఆధార్ నంబరు మన ఫోటో వేరే వచ్చేస్తుంది కదా వాళ్ళకి, అలాంటప్పుడు అడుగుతారు కదా. అందుకే మనం వాళ్ళు రాలేకపోయారండి, వేరే వాళ్ళని తీసుకొచ్చామని యాక్సెప్ట్ చేస్తారా అని కొంచెం రిక్వెస్ట్ చేసి అడిగితే చేస్తారంటండి. ఎందుకంటే మరి అంత దూరం వెళ్ళాక మనకు కూడా ఇబ్బందే కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తాం కదా, కొంచెం రిక్వెస్ట్ చేసి చూడండి. మాకు ఆఫ్లైన్లో ఉన్నప్పుడు మాత్రం అలా అవకాశం ఉండేనండి, ఎవరైనా మిస్ అయినా వాళ్ళకి బదులు వేరే వాళ్ళని తీసుకెళ్ళే వాళ్ళం. ఎందుకంటే అప్పుడు ఆధార్ నెంబర్లు మనం వెళ్ళినాక ఇచ్చేవాళ్ళం. ఇప్పుడేమో రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో అయిపోయింది కదా, అన్నీ ఇక్కడే మనము టైప్ చేసి పెట్టేస్తున్నాం కదా. అక్కడ మనం ఫోటో తీసేటప్పుడు మన పేరు పిలిచినప్పుడు ఆల్రెడీ వాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది అనుకుంటాను, మనకు కనిపించదు. కానీ ఒకసారి ఇలాగే వస్తే వేరే వాళ్ళని వాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారండి. రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు వాళ్ళు. లాస్ట్కి మళ్ళీ మాకు చెప్పారు వాళ్ళు, రిక్వెస్ట్ చేసాము ఇచ్చారని. అయితే మళ్ళీ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే అండి, సేవ మొత్తం తిరుమలనే చేయవచ్చా, అలా అవకాశం ఉందా అని కూడా అడుగుతున్నారు. ఉందండి, 2 ఆప్షన్లు ఉన్నాయి. మొత్తం తిరుమలనే సేవ కావాలనుకుంటే మనము ఆ ఆప్షన్కే వెళ్ళొచ్చు. లేదు Tirupati లో చేస్తాము తిరుమలలో చేస్తామంటే కింద Tirupati లో 3 రోజులు ఇస్తారు, తిరుమలలో 4 రోజులు ఇస్తారండి సేవ. ఇక కింద కనుక రిజిస్ట్రేషన్ చేసుకొని వెళ్ళిపోయినాం అనుకోండి, మనకు పైన వెళ్ళాక రిజిస్ట్రేషన్ పెద్ద అవసరం ఏమి ఉండదు. వెళ్ళగానే ఆ స్లిప్ చూపించేస్తే మనకి డైరెక్ట్ సేవ ఇచ్చేస్తారనమాట. ఇంకా సేవ చేస్తే ఎక్స్ట్రా లడ్డూలు ఇస్తారా అని అడిగారండి, పెద్దవి ఇస్తారా అని అడుగుతున్నారు. అయితే లడ్డూలు అంటే ఇప్పుడు ఎన్ని కావాలంటే అన్నీ ఇచ్చేస్తున్నారండి మనం కొనుక్కోవడానికి, ముందట్లాగా ఇబ్బంది ఏమీ లేదు. అయితే సేవ చేసిన వాళ్ళకు ఒక్క లడ్డే ఫ్రీ ఇస్తారండి, మిగతా మనకు ఎక్స్ట్రా ఎన్ని కావాలంటే అన్నీ మనం కొనుక్కోవాల్సిందే, మనం లాస్ట్కి వచ్చే రోజు కొనుక్కోవచ్చు. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, సేవకు మీరు ఎన్నిసార్లు వెళ్ళారని నన్ను అడుగుతున్నారు. నేను ఇప్పటికి 3 సార్లు వెళ్ళానండి. ప్రతిసారి ఒక్కసారి వెళ్ళినా కూడా మనకు వారం రోజులు అక్కడ ఉండేసరికి అన్ని విషయాలు తెలిసిపోతాయండి. అసలు Tirumala దారులన్నీ కూడా తెలిసిపోతాయి మనకి. అయితే అప్పుడు మేము ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా కానీ మాకు అవకాశం వెంట వెంటనే బాగానే వచ్చిందండి. ఇప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పెట్టాక ఒకేసారి వెళ్ళాము మేము. ఇప్పుడు జనవరి నుంచి ట్రై చేస్తున్నాం మేము. అంటే జనవరి నెల వెళ్ళడానికి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మన ఏప్రిల్ది కూడా అయిపోయింది, మాకు రిజిస్టర్ అవ్వలేదండి. ఏదో ఒక సాంకేతిక లోపము, ఏదో ప్రాబ్లం వచ్చి అవ్వలేదండి, అంతలోపు అయిపోతున్నాయి.
అయినా ట్రై చేస్తూ ఉన్నాము. మళ్ళీ నెక్స్ట్ మంత్ మేము ట్రై చేయాలి మేము కూడా. అదే ఒక్కరు చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఒక్కరు ఇద్దరు కూడా అంటే ఇద్దరికి చేయరండి అట్ ఏ టైం, ఒకరికే చేస్తారు. ఆ ఒక్కరు అంటే ఒకరికొకరికి సేమ్ డేట్కి వచ్చేటట్టు చేసుకోవాలంటే కష్టం అనిపిస్తుంది నాకు. అయినా ట్రై చేయొచ్చు. ఒకవేళ మనకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనం వెళ్ళలేదనుకోండి, మళ్ళీ 90 రోజుల వరకు మనకు అవకాశం ఉండదు. మన పేరు కానీ ఆధార్ అన్నీ ఉండిపోతాయి కదా. మనం వెళ్ళకపోయినా వెళ్ళొచ్చిన వాళ్ళకు కూడా ఉండదు, మనం చేసుకొని వెళ్ళకపోయినా కూడా ఉండదు అనమాట. నేను వెళ్ళలేదు కదా నాకు రాదా అవకాశం అంటే ఆల్రెడీ మన పేరు అక్కడ రిజిస్టర్ అయి ఉంటుంది కాబట్టి మనకు రాదు. ఇంకా నెక్స్ట్ మీరు ఎప్పుడు వెళ్తారో మేము కూడా మీతో జాయిన్ అవుతామని అంటున్నారండి. నేను ఎక్కడ ఉంటాను, మీరు ఎక్కడ ఉంటారు, అవన్నీ కుదరకపోవచ్చండి. ఇప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కదా, ఎవరికి వాళ్ళు మనమే ఒక 10 మంది గ్రూప్ ఉన్నాం అనుకోండి, ఫ్రెండ్స్ మీ ఇంట్లోనే ఎవరైనా కంప్యూటర్ మంచిగా ఆపరేట్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ డీటెయిల్స్ అన్నీ ముందే ఒకసారి వెళ్ళి చూడండి, రిలీజ్ అవ్వకముందే చూసుకుని తర్వాత ట్రై చేయండి. మన ఇంట్లో చేసుకోవడమే బెస్ట్ అండి. మీ సేవల్లో అక్కడక్కడ చేస్తున్నారు కానీ చాలామందికి అవ్వట్లేదు. అట్లా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో చేయించుకోండి, ఈజీగానే అయిపోద్ది, మనం ఎక్కడికి వెళ్ళకుండా. ఇంకా మాతో వెళ్ళాలంటే నేను హైదరాబాద్లో ఉంటాను, మీరు ఎక్కడెక్కడ ఉంటారో ఏంటో. మేము కూడా ఒక్కొక్కసారి 10 మంది అవ్వడానికి కష్టం అవుతుంది, 10-12 మంది అవ్వడానికి. అంత అయినాక ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేద్దామంటే మాకు 3 టైమ్స్ నుంచి అటెంప్ట్ చేస్తున్నాము, అవ్వట్లేదు అనమాట. అందుకని మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ ఫ్రెండ్స్తోని మీరు చేసుకొని వెళ్ళడం బెటర్ అండి. ఇంకొకరు అంటే మేము ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసామండి. చేసిన తర్వాత మాకు అవ్వలేదు, ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వలేదు. మేము లెటర్ పెట్టామండి, మాకు ఎలాంటి రిప్లై రాలేదు అని పెట్టారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇంక ఆఫ్లైన్ మొత్తం క్లోజ్ చేశారంటండి. ఒక్క 2 మంత్స్ మాత్రం ఆన్లైన్ పెట్టినా కూడా ఆఫ్లైన్ కూడా యాక్సెప్ట్ చేశారు. ఆ టైంలో మేము ఆఫ్లైన్లోనే వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం కుదరదని చెప్పారనమాట. అందుకని ఆన్లైన్లో ట్రై చేయండి. ప్రతి నెల ట్రై చేస్తూనే ఉండాలి, మనకి ఎప్పుడు దొరికితే అప్పుడు వెళ్ళిపోవడమేనండి. స్వామి అనుగ్రహం మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తే మనకు అప్పుడు తప్పకుండా దొరుకుతుంది. నిరాశ పడకుండా ట్రై చేస్తూనే ఉండండి. ఇంకా ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, వెంగమాంబ సేవలో ఫోన్ అలౌ చేస్తారా అని అడుగుతున్నారండి. ఎక్కడైనా అలౌ చేస్తారండి ఫోను. ఓన్లీ మెయిన్ temple లో పడ్డప్పుడు మాత్రమే not allowed అండి. మిగతా ఎక్కడైనా ఫోన్ అలౌ చేస్తారు, తీసుకెళ్ళొచ్చు మనము. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, దర్శనం ఎలా ఇస్తారో అది కూడా మనకేమైనా స్పెషల్గా ఇస్తారా అని అడుగుతున్నారండి. దర్శనం స్పెషల్గా ఏముండదండి, మనకి 300 రూపాయల టికెట్లోనే వదులుతారు. సేవ అయిపోయినా నెక్స్ట్ డే వదులుతారు అనమాట. ఈసారి మాత్రం లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అంత సేవ మంగళవారం మనం వెళ్తామన్నమాట. ఎవ్రీ మంగళవారం సేవకు తీసుకుంటారు. నెక్స్ట్ మండేకి అయిపోద్ది. అయిపోతే మంగళవారం దర్శనం ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా అయితే మొత్తం మన వాళ్ళు ఎక్కువ మంది అయిపోతున్నారు దర్శనానికని.
ఆ ఏడో రోజు దర్శనం అంటే సేవ, ఏడో రోజు సేవ అయిపోయిన వాళ్ళు మార్నింగ్ సేవ అయిపోయింది అనుకోండి, వాళ్ళకి మధ్యాహ్నం దర్శనం ఇచ్చేస్తున్నారు అనమాట. జనాలను ఎక్కడికక్కడ తగ్గించడానికి కోసం అలా మధ్యాహ్నం అయిపోయింది అనుకోండి నైట్ ఇచ్చేస్తున్నారు. ఒకవేళ నైట్ సేవ ఉన్న వాళ్ళకి నెక్స్ట్ డే ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా లేకుండా మనం 300 రూపీస్ టికెట్లో వదులుతారండి దర్శనానికి. మనకి ఈజీగానే అయిపోద్ది అది. ఇంకా శ్రీవారి సేవకి వెళ్ళడానికి పాస్పోర్ట్ వాళ్ళు కావాలని అడుగుతున్నారండి. తీసుకెళ్ళండి, ఎందుకైనా మంచిది. ఆధార్ జిరాక్స్లు, ఆధార్ కార్డు, పాస్పోర్ట్లు తీసుకెళ్ళండి. వాళ్ళే తీస్తారు ఫొటోసు, కానీ మేము ఎప్పుడు తీసుకెళ్తున్నాం ఏమో గబుక్కున ఏదైనా అవసరమైనా ఉంటుందని ఆఫ్లైన్ ఉన్నప్పుడు అవసరపడేదండి. ఇప్పుడైతే వాళ్ళు అక్కడే ఫొటోస్ తీస్తున్నారు. ఉంటే బెటరే, మనకు ఆధార్ కార్డు అవి కూడా ఉంటే బెటరే, తీసుకెళ్ళచ్చు. ఇంకా అన్నిటికంటే ముఖ్యము అందరు ఎదురు చూసేది అంటే temple డ్యూటీ ఎలా వేస్తారు, అది మనం రిక్వెస్ట్ చేయాలా లేకపోతే ఎలా వేస్తారు, అసలు ఆ పద్ధతి ఏంటి అని కూడా అడుగుతున్నారు. మాకు రాలేదని కొంతమంది అడుగుతున్నారు. మీరు ఎప్పుడు వెళ్ళినా temple డ్యూటీ మీకు పడిందా అని అడుగుతున్నారు. నేను వెళ్ళిన ప్రతిసారి మాకు temple డ్యూటీ పడిందండి. దేవుడి దయ వల్ల. మాకు ఒకసారి సీనియర్ సిటిజన్లో కూడా పడింది temple డ్యూటీ పడ్డా కానీ మళ్ళీ సీనియర్ సిటిజన్ కూడా మనం హెల్ప్ చేసి తీసుకెళ్ళడం కూడా పడిందండి. ఆ రోజు కూడా మాకు స్వామివారి మంచి దర్శనం జరిగిందండి. సీనియర్ సిటిజన్ని 3 o'clock తీసుకెళ్తారు, ఆ వాళ్ళతో పాటు మనం వెళ్తామన్నమాట. అప్పుడు కూడా మనకు చాలా బాగా స్వామి దర్శనం జరుగుతుంది. ఇది temple డ్యూటీ అనేదండి ఏ రోజుకి ఆ రోజు టికెట్ లక్కీ డిప్ తీస్తారనమాట. మనం ఇప్పుడు సపోజ్ 100 గ్రూపులు ఉన్నాయనుకోండి, ఆ 100 గ్రూపులను డ్రా తీస్తారు. సాయంత్రం 6:30 7 ఆ టైం తీస్తారంటండి. డ్రా తీసి మనకు ఆ సేవా సదనంలోనే మనకు నోటీస్ బోర్డులో పెడతారు ఎవరెవరికి వచ్చింది సేవ అని. 5 షిఫ్ట్ల లాగా పడుతుంది అనుకుంటా డ్యూటీ. 5 షిఫ్ట్ల మార్నింగ్ 3 to night 1 2 వరకు ఉంటుంది సేవ. అలా అది ఎవరెవరికి వచ్చింది అనేది మనకు నోటీస్ బోర్డులో పెడతారండి. మనం కూడా డైలీ చూసుకోవాలి వెళ్ళాక. మనం ఒకసారి సేవకి వెళ్ళామనుకోండి, ఇంకా ఆ రోజు నుంచి ఈరోజు వెళ్ళామనుకోండి, ఈరోజు రేపు నెక్స్ట్ డేనే రావచ్చు. అందుకని ఈరోజు సాయంత్రమే మనం 7 నుంచి చూసుకుంటూనే ఉండాలి. 7 గంటలకు మనకు ఫోన్ కూడా లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోన్ కూడా మెసేజ్ వస్తుందంటండి. మెసేజ్ కూడా చూసుకుంటూ ఉండాలి. లేడీస్ సేవా సాధనలో కూడా నోటీస్ బోర్డులో పెడతారు ఎవరెవరికి వచ్చిందని. జెంట్స్ దాంట్లో ఆఫీస్ ఉంటుందండి, అక్కడ కూడా పెడతారు. మనం అది చెక్ చేసుకుంటూ ఉండాలి డైలీ. అదైతే లక్కీ డిప్ లాగానే తీస్తారండి. అందరి గ్రూపుల పేర్లు రాసి లక్కీ డిప్ తీసి ఎన్ని గ్రూపులు కావాలి ఏ టైంకి అనేది ఇచ్చేస్తారన్నమాట. అంటే ఈ టైంకు మార్నింగ్ 3 to 8 వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది కదా, ఆ 3 to 8కు ఎన్ని గ్రూపులు కావాలో ఫస్ట్ ఆ టైం తీస్తారనమాట. ఆ టైం తీసి వెంట వెంటనే ఆటోమేటిక్గా మనకు మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. మనకు అక్కడ మన పేర్లుతో సహా రాసి పెడతారనమాట నోటీస్ బోర్డులో. అంటే మన గ్రూపు లీడర్ పేరు కానీ, గ్రూపుకి పేరు ఉంటే గ్రూప్ పేరుతో కానీ. అయితే కొంతమందికి రాకపోవచ్చు అండి, కానీ మాకు ప్రతిసారి వచ్చిందండి. లాస్ట్ టైం అయితే అద్భుతం అసలు. మాకు నేను ఎప్పటి నుంచో సుప్రభాత సేవకి వెళ్ళాలని లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేస్తున్నామండి. మాకు అసలు దొరకడమే లేదు. అయితే మొన్న సేవకి వెళ్ళినప్పుడు అనుకున్నాను, వెళ్ళిన రోజే స్వామి మాకు ఈసారైనా నేను ఎన్ని రోజుల నుంచి ట్రై చేస్తున్నాను సుప్రభాత సేవకు దర్శనం చేసుకోవాలని. లక్కీ డిప్ ఉంటుంది కదా, ఆ దర్శనానికి ఇద్దరు భార్య భర్తలకు ఇస్తారు. లక్కీ డిప్ కోసం ఎంత ట్రై చేస్తున్నా నాకు రావట్లేదు స్వామి, ఈసారైనా సుప్రభాత సేవకి మాకు డ్యూటీ పడేటట్టు చూడు స్వామి అని దండం పెట్టుకున్నామండి. మేము వెళ్ళిన రోజు లేట్ అయిపోయింది మాకు రిజిస్ట్రేషన్ అయ్యేసరికి. ఆ రోజు చాలా సాయంత్రం 4 అయిపోయింది. అప్పుడు అమ్మకు రూమ్ అలాట్ చేసి అంతా అయిన తర్వాత సరే ఇంకా పొద్దున్నుంచి టైర్డ్ అయిపోయినామని ఇలా పడుకున్నాం అంతే. 12 o'clock మాకు ఫోన్ వచ్చిందండి. మాకు ఫస్ట్ డ్యూటీ ఫస్ట్ సుప్రభాత సేవకు పడింది. వెళ్ళిన రోజు అంటే మేము సేవకి వెళ్ళిన ఫస్ట్ డ్యూటీ మాకు temple డ్యూటీ పడిందండి, సుప్రభాత సేవ. అసలు ఇంకంతే 12 గంటే గబగబా లేచి అందరూ స్నానాలు చేసేసుకొని 2 o'clock వరకు అక్కడ మనము వెళ్ళిపోయి ఉండాలి గుడి దగ్గర. 3 o'clock మనం లోపలికి వదులుతారు. మనము అక్కడ రిపోర్టింగ్ ఇవ్వాలన్నమాట 2 o'clock వరకు. ఇంకా అసలు ఎంత ఆశ్చర్యం వేసిందో, అనుకున్నామో లేదో మనకు వచ్చేసిందని చాలా సంతోషపడ్డానండి నేను. అలాగే అండి, ఒక్కసారి రాకపోయినా కానీ ఇంకోసారి తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుందండి. చాలామంది temple డ్యూటీ ఎలా ఇస్తారు, మాకు రాలేదు అది, ఇక్కడ మా దగ్గర కూడా వెళ్ళొచ్చిన వాళ్ళు అడుగుతూ ఉన్నారు నన్ను. ఒక్కొక్కసారి చెప్పలేము అంతే, కొంతమందికి రాకపోవచ్చు కానీ ఆల్మోస్ట్ అందరికీ వచ్చే అవకాశం ఉంటుందండి. మీరు సేవకి వెళ్ళాలనుకున్న అందరు నిరాశ పడకుండా ఆ స్వామి మీ నమ్ముకొని మీరు వెళ్ళారనుకోండి, మీకు తప్పకుండా పడుతుంది. ఆ temple డ్యూటీ అంటే అందరికీ మెయిన్ గుళ్ళో అయితే పడదండి temple డ్యూటీ, బయట ఎంట్రన్స్ దగ్గర నుంచి వేస్తూ ఉంటారు. కాకపోతే మనకు దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒక 2-3 టైమ్స్ దర్శనానికి వదులుతారు మనని. లాస్ట్లో కూడా డ్యూటీ అయిపోయినాక దర్శనం చేసుకొని బయటికి రావచ్చు. ఇంకా మీరందరూ అడిగిన క్వశ్చన్లకు నేను అన్నిటికీ ఆన్సర్ ఆల్మోస్ట్ చెప్పేశాను అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే కామెంట్ రూపంలో రిప్లై ఇస్తాను. ఇంకా ఇంకా డీప్గా కావాలంటే కూడా ఇంకా వీడియో చేసి చెప్తానండి. నేను కూడా మళ్ళీ ఏప్రిల్ నెలకు ట్రై చేశాను, మాకు రాలేదు. మళ్ళీ మే నెలకు కూడా మళ్ళీ నెక్స్ట్ మంత్ ట్రై చేస్తామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీలాగా సేవకి వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మనం ఏం ఖర్చు పెట్టేది లేదు కదండి, ఒక షేర్ చేసేస్తే అయిపోద్ది, వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా, ఈ విషయాలన్నీ తెలుస్తాయి. చాలామంది వెళ్ళాలనుకునే వాళ్ళకు, కొంతమందికి ఎలా వెళ్ళాలో తెలియక కూడా ఇబ్బంది పడే వాళ్ళకు కూడా మనము అవకాశం కల్పించిన వాళ్ళమైతామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమో వెంకటేశాయ. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఇంకా మరిన్ని వీడియోలతోని నెక్స్ట్ వస్తానండి మళ్ళీ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు తప్పకుండా నన్ను అడగండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈసారి వెళ్ళినప్పుడు తిరుమలలో ఇంకా మరీ కొత్త విషయాలు ఏమంటే తెలుసుకొని కూడా మీకు చెప్తానండి. నేను ఇంకా కొత్త కొత్త వీడియోలు తీసుకొస్తాను. కొన్ని వీడియోలు మిస్ అయినాయి, నా దగ్గర చాలా ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇంకా అక్కడ సేవ్ అయిన తర్వాత మనం నెక్స్ట్ డే ఇంకెక్కడైనా కూడా తిరగొచ్చండి. అలాగే మేము జపాలి అవన్నీ వెళ్ళామన్నమాట. ఆ క్లిప్స్ కూడా కొన్ని ఇందులో యాడ్ చేశాను అనమాట. నేను జపాలి ఎప్పుడు చూడలేదు నేను. మామూలుగా మనము పువ్వులు వెళ్ళడం కూడా మన ఇష్టం అండి, దానికైతే డ్యూటీ ఏమి వెయ్యరు, స్వామికి అల్లొచ్చు మనం కూడా. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.